ఎలియా గురించి ఏం ప్రకటించిందంటే, ఏలియాకి చంపండి అనేసి తన యొక్క ఆలోచన హృదయాల్లో ఉన్నప్పుడు దూత దూత తెలుసుకొని ఏలియాకి వచ్చి ప్రకటించింది అనమాట. నువ్వు పారిపో, నువ్వు నువ్వు పారిపోంటే ఆ దుష్టారాణి నీకు చంపుతుంది అనేసి ప్రకటించినప్పుడు ఏలియా ఏం చేశాడంటే తన యొక్క ప్రాణాన్ని రక్షించుకోవడం కోసము, తన ప్రాణాన్ని తను కాపాడుకోవడం కోసము ఏం చేశాడంటే ఏలియా పారిపోయాడు అనమాట. అందుకని చూడండి, మనలో కూడా అనేక మంది సమస్యలు వచ్చినప్పుడు కూడా సమస్యలను చూసి పారిపోవడం చేస్తుంటారు. కానీ సమస్య ఈ సమస్యను చూసి పారిపోవడం సమస్యకు పరిష్కారం అయితే కాదు. చూడండి, ఈ ఎగ్జాంపుల్ చెప్పాలంటే హాస్టల్లో కొంతమంది పిల్లలు ఉంటారు. పిల్లలు, చిన్న పిల్లలు, మనం కూడా చదువుతుంటాం. హాస్టల్లో ఫుడ్ బాగున్నా లేకపోతే హాస్టల్లో సౌకర్యాలు అందుబాటులో లేకపోయినా కానీ హాస్టల్ను విడిచి పిల్లలు ఏం చేస్తుంటారంటే ఇంక ఇంటికి వస్తుంటారు. అలాగే చూడండి, మ్యారేజ్ అయిన భార్యాభర్తలకు అయితే చూడండి, భర్త బాగలేకపోయినా కొంతమంది స్త్రీలు, కొంతమంది ఈ భార్యలు ఏం చేస్తుంటారంటే భర్తకు వదిలేసి వెళ్తుంటారు. అలాగే ఇక్కడ కూడా ఎలియా ప్రవక్త ఏం చేశాడంటే తన ప్రాణాన్ని రక్షించుకోవడం కోసం, తన ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం ఏం చేశాడంటే పారిపోయాడు అనమాట. అలాగే చూడండి, మనం అలాగా ఉండకూడదు అనమాట. మనం దేవునికి నమ్ముకున్న బిడ్డలైతే మనం ఏం చేయాలంటే సమస్య వచ్చినప్పుడు దేవునికి అడగాలన్నమాట. దేవుని మీద ఆధారపడాలని మీకు ఆశపడుతున్నాను. ఇది మొదటి మాట అనమాట. మొదటి మాట ఏంటంటే మనం సమస్యలను చూసి పారిపోకూడదు. సమస్యలను చూసి మనము ఈ వెనకాయకూడదు వెనకాయకూడదు అనమాట. ప్రార్థన సాహసం మనం కలిగి ఉండాలన్నమాట. మనము మొదటి మాటలో ఏం నేర్చుకున్నామంటే ఏలియా లాంటి ప్రార్థన మనం కలిగి ఉండాలన్నమాట. ఏలియా లాంటి సహవాసం మనం కలిగి ఉండాలి. అలాగే రెండు ఈ మొదటి మాటలోనే సమస్యలు చూసి మనం పారిపోకూడదు, సమస్యలు చూసి మనం ఆగిపోకూడదు అనమాట. అలాగే రెండో మాట చూద్దాం. ఏలియాలో ఏముంది? ప్రార్థన సహవాసం కలిగి ఉన్నాడు. ప్రార్థనలో ఆసక్తి చూపుతున్న ప్రవక్తగా మనం చూస్తున్నాం అన్నమాట. ప్రార్థన విషయంలో చూడండి, ఎంత ఆసక్తితో ప్రార్థన చేస్తున్నప్పటికీ వర్షం కురిచింది, కురవడం లేదు. అప్పుడు చాలా ఆసక్తితో ప్రార్థన చేశాడు కదా ఎలియా ప్రవక్త. మనం అలాంటి ప్రార్థనని కలిగి ఉన్నామా అనేసి ఈరోజు మనకు ప్రశ్నించుకోవాలన్నమాట. మనకు మనమే మనము ఎలాంటి ఎలాంటివి కలిగి ఉండాలి? ప్రార్థన సహవాసాన్ని కలిగి ఉండాలి. మనం నిరంతరం ప్రార్థన చేసేవారిలాగా ఉంటున్నామా లేదా అనేసి కూడా మనం ప్రశ్నించుకోవాలన్నమాట. అలాగే ఒకటి రాజులు పంతొమ్మిది అధ్యాయం పంతొమ్మిది అధ్యాయం చూడండి. అని నేను కాపాడుకో ప్రాణం కాపాడడం అంటే అనేక మంది చాలా భయపడతారు కదా. ఇప్పుడు మరణం అంటేనే అనేక మంది భయపడుతున్నారు. అందుకని ఏం చేశాడు? నాకు చంపేస్తుందేమో ఆ దుష్టారాణి, నాకు నా ప్రాణాన్ని ఎలాగైనా రక్షించుకోవాలనేసి పారిపోయి పారిపోయి ఏం చేశాడంటే ఒక బాదరి వృక్షం అనమాట. ఇప్పుడు చూడు, మర్రి చెట్టులాగా పెద్దగా ఉంటుందో అలాంటి బాదరి వృక్షం క్రింద ఏం చేశాడంటే విశ్రాంతి తీసుకొని ఏమంటున్నాడంటే, సాల్దేవా ఇక నా వల్ల కాదు, నేను ప్రార్థన చేయలేను, నీతో సహవాసం చేయలేను అనేసి చెప్పుకుంటున్నాడు అనమాట ఎలియా ప్రవక్త. అప్పుడు ఏమన్నాడంటే ఒక మాట చెప్పాడు. ఏ మాట తెలుసా? ఇంత మట్టుకు చాలును అన్నాడంట. హల్లెలూయా.
ఇంత మట్టుకు చాలు, నాకు వదిలే ఇంకా అనేసి చెప్పాడంట. కానీ క్రైస్తవులుగా మనం చెప్పుకోవచ్చా ఇంత మట్టుకు చాలు అనేసి మనం చెప్పుకోవచ్చా? చెప్పు. ఒకవేళ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? మనం ఒకవేళ ప్రార్థన చేస్తాం, ప్రార్థన చేస్తాం, కానీ ప్రార్థనకి జవాబు అయితే రాదు, ప్రార్థనకైతే జవాబుకి రాదు. ఒక సమస్య ఉంది, సమస్య గురించి మనం ప్రార్థన చేస్తాం, కానీ సమస్యకి అదే జవాబు మాత్రం రాదు. కానీ మనము దేవుని బిడ్డలుగా మనము ఇలా చెప్పుకోవడానికి వీలు లేదనమాట. ఇది చాలు, ఇది చాలు, ఈ ఆశీర్వాదం చాలు అనేసి మనం చెప్పుకోకూడదనమాట. దేవుడు ఏమన్నాడంటే నా కృప నీకు చాలు అన్నాడు అనమాట. హల్లెలూయా.
హల్లెలూయా.
నా కృప నీకు చాలు అని చెప్పాడు అనమాట. హల్లెలూయా.
స్తోత్రం.
ఎలియా ప్రవక్త ఏమన్నాడు? ఇంత మటుకు చాలు అన్నాడు. మనం ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాం, ఇప్పుడు మనం విశ్వాసంతో ఉన్నాం, మనం ఆశీర్వదించబడకపోతే వేస్ట్ కదా. అంత చాలు అని చెప్పు చెప్పుకోగలమా? చెప్పలేము కదా. ఇంకా ఆశీర్వాదం కావాలి అనుకుంటాం. కానీ ఇక్కడ ఏం చేస్తున్నాడంటే ఈ ఎలియా ప్రవక్త ఇంత మటుకు చాలు, నీతో నేను సహవాసం చేయలేను, నేను ప్రార్థన చేయలేను. ఇంకా ఎ- ఎప్పుడైతే తన యొక్క ప్రాణాన్ని రక్షించుకొని పారిపోయాడో, పారిపోయి ఏం చేశాడంటే బాదర వృక్షం దగ్గర కూర్చొని చెప్తున్నాడు అనమాట. ఇంత మటుకు చాలు, నాకు వదిలే అని చెప్తున్నాడు ఎలియా ప్రవక్త. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? నా కృప నీకు చాలు అని చెప్తున్నాడు అనమాట. హల్లెలూయా. దేవుని కృప అంటే ఎంత? చాలు అనమాట. లెక్కించలేనంత దేవుని కృప మనలో ఉంది. హల్లెలూయా. అందుకని మనం జ్ఞాపకం చేయాలి. ఇంకొకటి ఇంకొక రిఫరెన్స్.